మేడ్చల్ జిల్లా భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో ఈరోజు ఏదైతే కాంగ్రెస్ పార్టీ నేషనల్ హెరాల్డ్ స్కామ్లో చిక్కున్న ఈడీ ఏదైతే ఏ వన్ ఏ టూగా రాహుల్ గాంధీ మరియు సోనియా గాంధీ ఇద్దరు పేర్లు చేర్చిన సందర్భంగా ఏదైతే భారతీయ జనతా పార్టీపై ప్రధానమంత్రి నరేంద్ర మోడీపై చేస్తున్న దుష్ప్రచారాన్ని వ్యతిరేకిస్తూ దాన్ని తిప్పికొడుతూ ఈరోజు యువమోర్చా ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మనందరికీ తెలిసిందే, కాంగ్రెస్ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ. వీళ్ళు చేసిన స్కాములు అనేవి ఎన్ని కావు. ఏదైతే మనకు తెలుసు, కామన్వెల్త్ గేమ్ కానీ, బోఫోర్స్ కానీ, అదేవిధంగా కోల్ స్కామ్ కానీ, టూ జీ స్పెక్ట్రమ్ కానీ, ఇలాంటి అనేక అనేక స్కాములు చేసి దొంగలుగా తిరుగుతున్నాయి కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ప్రధానమంత్రి మోడీ మోడీ గారిపై ఆ నిందలేయమని చెప్పి తీవ్రంగా మేము ఖండిస్తున్నాము. అదేవిధంగా ఇప్పటిదాకా అన్న చెప్పినట్టు రెండు వేల ఎనిమిదిలో దాదాపు రెండు వేల కోట్ల ఆస్తుల విలువైన దాన్ని ఆ రోజున్న ఏజిఎల్ సంస్థని యంగ్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ కేవలం యాభై లక్షలు ఇచ్చి కొనుక్కోవడం అనేది మనకు తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీ దుశ్చర్య, కాంగ్రెస్ పార్టీ అవినీతి, వాళ్ళ అక్రమాలు, ఇవే పైసలు దేశంలో ఉన్న మారణ హోమాలకు, మారణ కాండాలకు ఇవన్నిటి కూడా కాంగ్రెస్ పార్టీ ఉపయోగిస్తుంది. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో స్థాపించిన ఒక జర్నలిస్ట్ సంస్థని ఇప్పటికున్న ఆస్తులు దాదాపు ఐదారు వేల కోట్ల ఆస్తుల విలువను కేవలం యాభై లక్షలకు దోచేయడం అనేది మన మరి అది ఆ సంస్థలు అనేది ఈడీ కూడా వీటిపై కఠిన చర్యలు తీసుకోవాలి. వెంటనే సోనియా గాంధీని కానీ రాహుల్ గాంధీని కానీ జైలుకు పంపించాలి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఈ దొంగలు ఎవరైతే ఉన్నారో తెలంగాణ కాంగ్రెస్ నాయకులు ప్రజలను మభ్యపెట్టి దొంగ పథకాలన్నీ పెట్టి కూడా ప్రజల్ని ఇబ్బంది పెట్టి గల మన అధికారంలోకి వచ్చిర్రు. వాళ్ళందరూ కూడా మన ఈడీ ఆఫీస్ మనం కూర్చొని మాట్లాడుతున్నారు. బిడ్డ అద్దంకి దయాకర్, మా భారతీయ జనతా యువ మోర్చా కార్యకర్తలు కనుక తలుసుకుంటే నువ్వు ఇంట్లోకి వెళ్ళి కూడా బయటికి వెళ్ళవు. మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. భారతదేశానికి ప్రపంచానికి ఆదర్శమైన వ్యక్తి మా ప్రియతమ నాయకుడు నరేంద్ర మోడీ గారు. ఆయన మీద అనుచిత వ్యాఖ్యలు బంద్ చేయి, లేకపోతే మాత్రం రానున్న రోజుల్లో యువ మోర్చా నాయకుల సత్తా ఏందో మేము ఖచ్చితంగా చూపిస్తాం. ఈడీ అనేది ఇండివిజువల్ ఇండిపెండెన్స్ సంస్థ, వాళ్ళ సంస్థ వాళ్ళకు మాత్రమే పనిచేసుకుంటారు. దానికి కానీ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వానికి కానీ పార్టీ కానీ ఎలాంటి సంబంధం లేదు. రానున్న రోజుల్లో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వాళ్ళ కుటుంబం ఎవరైతే ఉన్నారో సామ్ పిత్రోడా వాళ్ళందరూ కూడా జైలుకు వెళ్ళడం ఖాయం. కాంగ్రెస్ ముక్త్ భారత్ కావడం ఖాయం. భారత్ మాతాకి జై.
రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, కాంగ్రెస్ కాంగ్రెస్. సిగ్గు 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 సిగ్గు. దొంగల దొంగ, దొంగల దొంగ, దొంగల దొంగ, దొంగల దొంగ, చెట్టు మీద కొంగ.
జనతా పార్టీ శిక్షించాలి నేషనల్ హెరాల్డ్ స్కామ్ నిందితులని, శిక్షించాలి నేషనల్ హెరాల్డ్ స్కామ్ నిందితులని, శిక్షించాలి నేషనల్ హెరాల్డ్ స్కామ్ నిందితులని. భారత్ మాతా కీ! భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఇప్పుడు కార్యక్రమం ఇంతటితో ముగిసింది.